వచ్చింది మునిగేటి కాలం, వాళ్ళు నీళ్ళల్ల కలిపే గులుపారం. అయ్యో వచ్చింది మునిగేటి కాలం, వాళ్ళు నీళ్ళల్ల కలిపే గులుపారం. సీసా మీదనే వచ్చు నురుగు నురుగు, వాడి నెత్తిలో మెదడంతా తిరుగు తిరుగు. సీసా మీదనే వచ్చు నురుగు నురుగు, వాడి నెత్తిలో మెదడంతా తిరుగు తిరుగు. ఎంత పని ఎత్తివే సీసా, వానికి తెల్లందాకచ్చిందే గోస. ఎంత పని ఎత్తివే సీసా, వానికి తెల్లందాకచ్చిందే గోస. కూర చేసడి భార్య కారం వెయ్యంగానే, కూర చేసడి భార్య కారం వెయ్యంగానే కళ్ళకే నీళ్ళు వచ్చు, తెల్లారితే దుకాణంలా చొచ్చు. కళ్ళకే నీళ్ళు వచ్చు, తెల్లారితే దుకాణంలా చొచ్చు. అందులో ఏమి కలిపిన వెళ్ళగౌడా, వాణ్ణి తంతెలెవ్వడు చూడు బేవుడా. అందులో ఏమి కలిపిన వెళ్ళగౌడా, వాణ్ణి తంతెలెవ్వడు చూడు బెవుడా. ఎగుబారు దిగుబారు ఏడ్తనే ఉన్నాడు, ఎగుబారు దిగుబారు ఏడ్తనే ఉన్నాడు. 7 రూపాయలకు సీసా, అది 7 కొట్టిందంటే ఆశ. 7 రూపాయలకు సీసా, అది 7 కొట్టిందంటే ఆశ. లంగతనము ఎత్తనండు, వాడు దొంగ మాటలు నేర్తాండు. మరిచినట్లే మనిషి మళ్ళా మొదలెట్టిండు, మరిచినట్లే మనిషి మళ్ళా మొదలెట్టిండు. తాగుతేనే చూడు గలతి, వాడు తాగకుంటేనే మంచి మనిషి. తాగుతేనే చూడు గలతి, వాడు తాగకుంటేనే మంచి మనిషి. గులుపరం కలిపిన కళ్ళు నిన్ను సక్కంగా ఓనియదిల్లు. గులుపరం కలిపిన కళ్ళు నిన్ను సక్కంగా ఓనియదిల్లు. నిన్ను గుల్ల ఎత్తున్నది సీసా, జిబ్ల లేకుండా ఎత్తుంది పైసా. నిన్ను గుల్ల ఎత్తున్నది సీసా, జేబుల లేకుండా ఎత్తుంది పైసా. రాత్రి లొల్లి పెట్టించింది కళ్ళు, తెల్లారి కళ్ళల్లా తిరిగే కన్నీళ్ళు. రాత్రి లొల్లి పెట్టించింది కళ్ళు, తెల్లారి కళ్ళల్లా తిరిగే కన్నీళ్ళు. బువ్వ వద్దంటది బూతులనిపిత్తది, బువ్వ వద్దంటది బూతులనిపిత్తది. ఇల్లు గుల్ల ఎత్తున్నది సీసా, వానికి లేకుండా ఎత్తుంది పైసా.